డోర్నకల్ నియోజకవర్గంలో ప్రభుత్వం చేపట్టిన అధికార అభివృద్ధి కార్యక్రమాలకు ఆహ్వానించకపోవడంపై మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ మండిపడ్డారు. కనీసం ప్రోటోకాల్ పాటించకుండా ప్రభుత్వం అధికారిక కార్యక్రమాలు దారుణమని అన్నారు. తనకు జరిగిన అవమానంపై అసెంబ్లీ స్పీకర్ చేయనున్నట్లు వెల్లడించారు.
నేను వదిలేస్తున్నాను. అలాగే తప్పకుండా రేపటి నుంచి అసెంబ్లీ కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి. స్పీకర్ నోటీస్కి విషయాన్ని తీసుకెళ్తాం. తప్పకుండా దీని మీద ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పి స్పీకర్ కానీ మండలి చైర్మన్ గారికి దీని మీద లిఖితపూర్వకంగా కూడా ఫిర్యాదు చేస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది శోచనీయం, ఇది దురదృష్టకరం. ఈరోజు నాకు ఎల్పీ మీటింగ్ ఉన్నా నాకు ఆహ్వానం వస్తే నేనే పొంగులేటి గారికి గతంలో కలిసినప్పుడు మీరు డోర్నకల్ మహబూబాబాద్ జిల్లా అభివృద్ధి మీద సమీక్షించట్లేరు, మీరు ఒకసారి వచ్చి సమీక్ష చేయండి, మమ్మల్ని పిలవండి, మీకు అన్ని వివరాలు అందిస్తాం, అభివృద్ధికి మేము సహకరిస్తాం, తోడ్పాటును అందిస్తా అని చెప్పి నేను స్వయంగా చెప్పాను. అది రామచంద్ర నాయక్ సమక్షంలోనే. కానీ మాట వరుసకు ఒక ఆహ్వాన పత్రిక లేదు, పిలుపు లేదు. అంటే మీ ప్రజాపాలనకు ప్రజాప్రతినిధులను అవమానించడం మీ ప్రజాపాలన యొక్క ఉద్దేశమా? ఇది చాలా గొప్ప అనుకుంటున్నారా మీరు? తప్పకుండా దీనికి సమాధానం చెప్పాలి, ప్రజలు కూడా దీన్ని గమనించాలి. అలాగే ఈరోజు ఒక ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాలను కందికొండ అయ్యగారిపల్లి మధ్యలో శంకుస్థాపన చేసిండు. నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, రామచంద్రు నాయక్ గారికి, ఎంపీ గారికి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఇది మంజూరు వస్తే ఎన్ని కోట్లకు మంజూరు వచ్చిందో చెప్పలేకపోయారు. దాని జీవో ఇంకా రాలేదు, దానికి ఇంకా టెండర్ కాలేదు, అగ్రిమెంట్ కాలేదు. అంటే సంవత్సరం లోప ఒక పని చేయలేదు కాబట్టి ప్రజలు నోట్లో ఉంచుతారని మీ సిగ్గుమాలిన, మీ దిక్కుమాలిన పరిపాలనకు ఇవాటి శంకుస్థాపన ఒక ఉదాహరణ. మీరు ఎంత డబ్బుతోని ఆ శిలాఫలకం వేస్తారు, ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలి, ఆ డబ్బులు దేంట్లో ఏ గ్రాంట్ కింద అది శాంక్షన్ అయింది, ఏ ఏ కులాల పిల్లలకు అందులో ప్రవేశం ఉంటుందనే వివరాలు ఉంటాయి. అంటే అవేమి లేకుండా ఒక్క సంవత్సరం నిండింది, ఒక్క రూపాయి పని చేయలేదు కాబట్టి ప్రజల్ని పిచ్చోళ్ళను, అమాయకులు అనుకొని మీరు.